నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపిస్తూ, భూతంగా చూపిస్తూ అనేకమైనటువంటి వ్యూహాలు పన్ని రాజకీయంలో లబ్ధి పొందేటటువంటి విధంగా ఆయన వ్యూహాలు పన్నుతారు. అయితే ఆ వ్యూహాలకు ఇప్పుడు ఏడాది అయింది చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి. ఇంకా బూచిగా చూపించి కాలం వెళ్ళబుచ్చాలి అనుకుంటే ప్రజలు ఇప్పుడు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. ఆ బూచిగా చూపించి వ్యూహాలకు కాలం చెల్లింది అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు అని చెబుతున్నటువంటి విషయం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు చాలా బాగా ఎక్కువగా ఉన్నాయి, వైసీపీ కంటే ఎక్కువగా ఇస్తారు అనేటటువంటి విధంగా బాగా నమ్మబలికించారు. అలాగే ఆ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి నాణ్యమైన మందు ఇవ్వటం లేదు, కల్తీ జరిగినటువంటి మందు ఇస్తున్నాడు, అమ్ముతున్నారు. అలాగే మీ కిడ్నీలు పోతున్నాయి, లివర్లు పోతున్నాయి, అది తాగటం వలన మేము వస్తే నాణ్యమైనటువంటి మందును సప్లై చేస్తాము, అలాగే రేట్లు భారీగా తగ్గించి ఇస్తాము అని అనేటటువంటిది. జగన్మోహన్ రెడ్డి వస్తే ల్యాండ్ తీసుకుంటాడు, మీ ల్యాండ్ మీకు ఉండదు అనేటటువంటి విధంగా, మేము వస్తే మీకు అన్నిటి సేఫ్టీగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, 14 లక్షల కోట్ల అప్పు చేసేసాడు, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, మేము వస్తే సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇస్తాము, అలాగే అభివృద్ధి చేస్తాము, సంపద సృష్టిస్తాము అన్నటువంటి చెప్పినటువంటి బాబు అప్పుడు భూతంగా చూపించారు. అలాగే ఇప్పుడు ఏడాది గడిచింది బాబు సర్కారు ఏర్పడి. మరి ఏడాది గడిచినటువంటి దీంట్లో ఇప్పుడు ఎన్ని పథకాలు అమలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే ఎక్కడ ఏం కనిపించటం లేదు. మాకు అన్నదాత, మాకు రైతులకు పెట్టుబడి అది లేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇచ్చేవాడు, ఆ తల్లికి వందనం అన్నారు, అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవారు, ఇంట్లో ఒకరికైనా ఇచ్చేవారు, అది ఇప్పుడు లేకుండా అయిపోయాం. నాడు నేడు స్కూల్స్ బడులు బాగా తీర్చిదిద్దారు, ఇప్పుడు అవి కూడా నిర్వీర్యం కాబడుతున్నాయి. ఇంటింటికి మాకు రేషన్ సప్లై ఇవన్నీ వచ్చేవి, అవి కూడా ఇప్పుడు లేకుండా పోయాయి. ఇవి మరి వీళ్ళు చేస్తామన్నటువంటిది ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, తీరామాసు చూస్తుంటే పథకాలు అమలు చేసేస్తున్నాము అని చెప్తున్నారు అనేటటువంటి విధంగా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆపాదించి ఈ రాజకీయ వ్యూహాల్లో కాలం గడపాలంటే అది ఎంతకాలం కూడా కుదరదు అని రాజకీయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఏడాది అయింది, ఏడాది అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డిని బూచీగా భూతంగా చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి భూతమే. మరి మీరు దేవతలు అయినప్పుడు దేవతలు వచ్చేటప్పుడు దేవతల పరిపాలన అక్కడ కనబడాలి. వాళ్ళు మీరు ఎన్నికల సమయంలో ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అవి అమలు కాబడాలి, అభివృద్ధి చేయాలి, ఉపాధి కల్పించాలి, ఇట్లాగ అన్నిట్లుగా ఆ విధంగా చేయాలి. చేస్తే అది జగన్మోహన్ రెడ్డిని భూతంగా మీరు చూపించక్కర్లే, ప్రజలే భూతంగా చూస్తారని ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి ఈ విధంగా ఎలా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది.
మరి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఇట్లాంటి వ్యూహాలకు కాలం చెల్లింది. ఇంకా జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపించి ఏదో చేస్తాము, రాజకీయ లబ్ధి తరువాత ఎన్నికల సమయానికి ఇది లబ్ధి పొందుతాము అంటే ఇది కుదరని పరిస్థితి అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. మరి ఏడాది గడుస్తున్నప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ చూపించాల్సిన అవసరం లేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి భూతం అనే కదా మీకు ఓటేసాము, మీ దేవతల పరిపాలన మాకు అందించాలి కదా అనేటటువంటి విధంగా మీ మాట నమ్మి జగన్మోహన్ రెడ్డిని భూతంగా భావించి మీకు ఓటు వేసాము. అంతకంటే ఎక్కువ వస్తుంది, అంతకంటే సంక్షేమం జరుగుతుంది, అంతకంటే అభివృద్ధి జరుగుతుంది అని వేసి మిమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపించాము. అయితే ఈ విధంగా మీరు ఇప్పుడు ఇంకా ఇట్లాంటి వ్యూహాలే చేస్తే ఇప్పుడు ఎవరు మేము నమ్మేటటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు అని ప్రజలు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. పని చేసి చూపించాలి, మాటలు కాదు, వ్యూహాలు కాదు. ఎంతవరకు ఒకవేళ టీడీపీ అనుకూల మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇట్లాంటివి ఏమున్నా ఎంతవరకు కాపాడతాయి, ఎంతవరకు అనేటటువంటి తర్వాత మరలా ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు అని చెప్తున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.